Hi friends, welcome to Hari Ongole Bulls. Friends, Prakasam జిల్లా ఎర్రగొండపాలెం మండలం ఎర్రగొండపాలెం గ్రామంలో రేపు నిర్వహించే సీనియర్స్ విభాగానికి వచ్చిన జతండివి. SSR BULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా అండి. వారి సీనియర్ గిత్తలు రావడం జరిగింది.
2 నిమిషాల 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
సీనియర్ విభాగానికి వచ్చినాయండి SSR BULLS.
నల్లబొద్దుల
జూనియర్ గాండివం వీర నరసింహారెడ్డి.
పాలెం వారి జత పోటీలో ఉన్నాయా? ఆహాహాహా.
రేపు జరగబోయే సీనియర్స్ విభాగానికి రావడం జరిగిందండి.
భయమా? నిన్ను దించిన నా మందిని చూసి నీకు భయమా? ఏయ్!
మరి రేపు జరగబోయే సీనియర్స్ విభాగంలో ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటుందో కామెంట్ చేయండి. జూనియర్ గాండివా వీర నరసింహారెడ్డి.
డిప్యూటీ సభ్యులు అన్న భాస్కర్ రెడ్డి గారిని స్టేజ్.